ప్రైజ్ లార్డ్ అండి. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఉపవాసమును గురించిన కొన్ని విషయాలు నేను బైబిల్ గ్రంథంలోంచి, దేవుని వాక్యంలోంచి మీకు చెప్పాలనుకుంటా ఉన్నాను. ఉపవాసములో ఉన్న దేవుని కార్యము ఏంటో మరి మనం చదివి, ఒక వచనం చదివి ఆ తర్వాత ఉపవాసము గురించిన కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను. మరి న్యాయాధిపతుల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై ఆరవ వచనములో మరి మనం చదివిన తర్వాత నేను ఉపవాసం గురించి నేను మాట్లాడాలి, తెలియజేయాలనుకుంటున్నాను. న్యాయాధిపతులు ఇరవైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, వీరందరూ కత్తి దుయ్యువారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ న్యాయాధిపతుల గ్రంథములో మరి చూసినట్లయితే ఆ బెన్యామీనీయులకుని ఇశ్రాయేలీయులకిని యుద్ధము జరిగినప్పుడు ఆ మొదటిసారిగా బెన్యామీనీయులు ఇశ్రాయేలుని ఓడిస్తారు. ఆ రెండవసారి కూడా బెన్యామీనీయులే మరి ఇశ్రాయేలు మీద జయము మరి చే వచ్చినప్పుడు ఇశ్రాయేలు వారందరూ ఏం చేస్తారంటే వారు దేవుని సన్నిధికి వెళ్తారు, దేవుని మందిరానికి వెళ్తారు. అంటే బేతేలులో మరి ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు వారు ఉపవాసం ఉండి వారు దహన బలులు సమాధాన బలులు అర్పించిరి అని వాక్యములో ఉంది. నిజముగా చూడండి, వారు మొదట యుద్ధానికి పోయినప్పుడు వారికి అపజయం వచ్చింది. మరలా రెండవసారి కూడా వారు యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ రెండవ రోజు యుద్ధములో కూడా వారు అపజయాన్ని చవి చూడవలసి వచ్చింది. అపజయము మరి మాత్రమే కాదు కానీ కొందరు తమ ప్రాణాలు కోల్పోయారు. అయితే వారు ఎప్పుడైతే దేవుని జ్ఞాపకం చేసుకొని, దేవుని మందిరాన్ని జ్ఞాపకం చేసుకొని, దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరములో ఒక రోజంతా వారు ఉపవాసం ఉండి మరి దేవుని సహాయాన్ని కోరుకున్నారు వారు. మరి ఫస్ట్ ఏమో తమ బలము మీద, తమ యొక్క సైన్యం మీద, తమ యొక్క బలం మీదనే వారు ఆధారపడి ఉన్నారు. కానీ మరి వారు ఎప్పుడైతే దేవుణ్ణి మరి ఆశ్రయించున్నారో, దేవుని సన్నిధికి వెళ్ళి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థనలు వారు చేసి ఆ తర్వాత వారు ప్రభుని అడిగారు, ప్రభువా ఈసారి మేము యుద్ధానికి వెళ్ళొచ్చా, వెళితే మేము గెలుస్తామా అని ప్రభు దగ్గర వారు మొరపెట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రభు వారితో మాట్లాడతాడు, దేవుడు వారితో మాట్లాడతాడు, మీరు వెళ్ళండి, నేను వారిని మీ చేతికి అప్పగిస్తాను అని. చూడండి, ఉపవాసము ద్వారాగా మనకి జయం కలుగుతుందని ఈ వాక్యం నుంచి మనం నేర్చుకో నేర్చుకుంటా ఉన్నాం. చూడండి, మనకు అనేక సమస్యలు ఉంటాయి.
అనేక ఇబ్బందులు మనకి ఎదురవుతూ ఉంటాయి. మనకి ఉన్న పరిస్థితులు మరి చాలా కఠినంగా ఉండొచ్చు. ఇక నా నా వల్ల కాదు, ఇక నా పని అయిపోయింది, ఇక నా నేను చేయలేను అని అనుకోవచ్చు మనం. కానీ దేవుని సన్నిధిలో మనం ఉపవసించి ప్రార్థన చేస్తే గనక అది ఎంతటి మరి అపజయాన్ని తీసుకొచ్చే పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుడు జయము మనకు అనుగ్రహిస్తాడండి. చూడండి, మనము మన సొంత బలము మీద కాదు, మన జ్ఞానము మీద కాదు, ఇంకా మనకున్న టాలెంట్ మీద కాదు, కానీ దేవునికి మనము మరి సమయం ఇస్తే, దేవుడిని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు కంపల్సరీ మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు బెన్యామీను మీద రెండు సార్లుగా వారు అపజయం చూశారు. కానీ మూడవసారి అయితే వారు దేవుణ్ణి ఆశ్రయించి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దాని ఫలితముగా వారి విజయాన్ని చూశారు. ఈ రోజుల్లో మనం కూడా మన ఆత్మీయ జీవితాలలో అనేకమైన విషయాలను మనం ఓడిపోతున్న పరిస్థితుల్లో మనం ఉండొచ్చు, ఓడిపోవచ్చు. కానీ మన ఉపవాసంని ప్రార్థన చేసి దేవుని సహాయాన్ని కోరుకుంటే మనం ఎక్కడ ఓడిపోయామో, ఎక్కడ మనం పడిపోయామో, ఎక్కడైతే మనము మరి అపజయాన్ని చవి చూసామో అక్కడనే దేవుడు మనకి అదే స్థలములో మరి అదే ఆ యొక్క విషయాలపైన మనకి దేవుడు ఖచ్చితంగా జయము మనకిస్తాడు. చూడండి, వారు బేతేలునకు ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ ఉండి ఉపవాసముని ప్రార్థన చేశారంట. చూసారా, బేతేలు అంటే దేవుని మందిరం. ఈరోజు అనేకులు మరి వారు తమ సొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, దేవుడిని మర్చిపోతారు, దేవుని మందిరాన్ని మర్చిపోతారు, ఉపవాసాలు మర్చిపోతారు. పైగా వారు దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. దేవుడు మాకేం చేశాడు, దేవుడు మాకేం చేశాడు, దేవుడు మనం పట్టించుకోవట్లేదు కదా, పాస్టర్లు అలాగనే చెప్తారు అని మాట్లాడి అంటూ ఉంటారు. వారు ఎవరయ్యా అంటే విశ్వాసం లేని వారు, వాళ్ళు దేవుణ్ణి మరి వెతకని వారు, వాళ్ళు దేవునికి సమయాన్ని ఇవ్వని వారు. కాబట్టి ఇశ్రాయేలు ఒక మంచి పని చేశారు. ఏంటంటే దేవుని వారు జ్ఞాపకం చేసుకుని దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరములో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారండి. కాబట్టి ఈ రోజుల్లో మనం కూడా మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న మరి ఇబ్బందులను బట్టి మనము ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ విషయంలో దేవుని సన్నిధికి వెళ్ళి, దేవుని మందిరానికి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే గనక ఇశ్రాయేలీయులకి విజయం ఇచ్చిన దేవుడు మనకు కూడా కంపల్సరీ విజయం ఇస్తాడండి. ఎందుకంటే ఆయన మార్పు లేని దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు యేసుక్రీస్తు దేవుడు. కాబట్టి ఆయన ప్రార్థన ఆలకించువాడు అని కీర్తనలో మనము చదువుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వాళ్ళు చేసింది ఏంటంటే మొదటిగా దేవుని మందిరానికి వెళ్ళారు, ఏడ్చారు. అంటే తమకున్న మరి బలహీనతను బట్టి ఆ యొక్క ఏడ్చడంలో ఉన్న ఏంటంటే వారు తమ తప్పును తెలుసుకున్నారు. ఏంటి వారి తప్పు ఏంటంటే, దేవు మొదటగా వాళ్ళు యుద్ధానికి పోయినప్పుడే ప్రార్థన చేయలేదు. మొదటగా వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు వారు దేవుని మందిరానికి వెళ్ళలేదు, దేవుని మందిరంలో ప్రార్థన చేయలేదు కదా, ఉపవాసం ఉండలేదు. వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది వారు మొదటగా చేయవలసిన పని అది. అది చేయకుండానే తమ ప్రయత్నం అది చేసి వారు అపజయం చూడవలసి వచ్చింది. ఈ రోజుల్లో మనం ఎవరైనా సరే మనము మొదటగా దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేసి, ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రారంభిస్తే గనక మొదట్లోనే దేవుడు అద్భుతమైన విజయాల్ని ఇస్తాడనమాట. వీరు మొదట అది చేయలేదు కనుక అపజయం చూశారు. రెండోసారి వారు జ్ఞాపకం చేసుకొని వారి తప్పును వారు తెలుసుకొని పశ్చాత్తాపపడి ఉపవాసం ప్రార్థన చేశారు. దేవుడు ఆ ప్రార్థన విని ఆ ఉపవాసాన్ని అంగీకరించి వారికి విజయాన్ని ఇచ్చాడు. ఈ రోజుల్లో మనం కూడా దేవుని బిడ్డలుగా మనం ఏది చేసినా, ఏది చేయబోతున్నా, ఏది ప్రారంభించాలన్నా కానీ దేవుని సన్నిధికి మందిరానికి వెళ్ళి ఉపవసించి ప్రార్థన చేసి దేవుని ద్వారాగా సమాధానాన్ని పొంది దేవుని ద్వారాగా మనము ఆ యొక్క సెలవు పొందిన వారమై మనము ముందుకెళ్తే అత్యధికముగా దేవుడు మనకి ఆ విజయాన్ని ఇస్తాడు, అనేకమైన కార్యాలు మన పట్ల చేస్తాడు. దేవుడి వాక్యమును మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.